తెలుగు రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. విజయనగరం జిల్లా రాజాం ఆర్సీఎం చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ పాల్గొన్నారు. యేసుక్రీస్తు బోధనలు ప్రపంచానికి మంచి మార్గమని చెప్పారు ఆయన. ఆయన ప్రబోధించిన శాంతి, ప్రేమలే ప్రపంచాన్ని నడిపిస్తాయన్నారు.
క్రిస్టియన్ కమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉంది. అందరూ సంతోషంగా ఉన్నారు, అందరితో కలిసిమెలిసిగా ఉన్నారు. ఏదైతే యేసుక్రీస్తు బోధనలు ప్రపంచానికే ఒక మార్గం, శాంతి కానీ లేకపోతే ఎవరికైనా సహాయం చేయడం, ప్రేమ, ఇవన్నీ ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి. మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అలాగే సమానత్వం గురించి కానీ, అయితే సామాజిక స్పృహ కానీ, ఇవన్నీ కూడా మరి భారతదేశంలో క్రిస్టియన్ ద్వారా చాలా వరకు ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా రావడం జరిగింది. అందుకోసం మరి ఈ పండగని విశ్వ పండగ, ప్రపంచంలో అతిపెద్ద పండగ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి అదేవిధంగా శాంతి అందరికీ వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.